Anantapuram జిల్లాలో హిందూపురం ఈ పేరు వినగానే అందరికి కూడా గుర్తుకు వచ్చేది ఆనాటి అన్న ఎన్టీఆర్ ఏ రకంగా అక్కడి నుంచి గెలిచి సత్తా చాటాడు అని. ఆ తర్వాత అది tdp కంచుకోటగా వస్తూనే ఉంది. అందులో భాగంగానే ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా బాలకృష్ణ ఉన్నారు. ఇక హిందూపురం లోక్సభ నియోజకవర్గం విషయానికి వచ్చినట్లయితే అక్కడ tdp తరపున సిట్టింగ్ ఎంపీ నిమ్మల కిష్టప్పే ఉన్నారు. అండ్ ఆయన ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక వైసీపీ తరపున ఎవరున్నారు ఏంటి అన్నప్పుడు gorantla Madhav. ఈ పేరు ఎవరికి అంతగా సుపరిచితం కాదు గతం వరకు, కానీ నేడు మాత్రం అందరికీ చాలా సుపరిచితం. ఎందుకంటే ఈయన మామూలు అతను కాదు, ఒక పోలీస్ అధికారి. మీసం మెలేసి మరీ రాజకీయ నాయకులకి సవాలు విసిరాడు. ఆ సవాలు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు సవాలు విసిరాడు. మా డ్యూటీ మేము చేసుకుంటా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఊరుకునేది లేదు అని. సో ఇటువంటి వ్యక్తి ఇప్పుడు వైసీపీ తరపున రంగంలోకి దిగటంతో టైట్ ఫైట్ హిందూపురంలో తప్పదని అంత అనుకుంటూ ఉన్నారు. మొన్నటి వరకు ఈ నియోజకవర్గంలో tdp కి ఎదురే లేదు. తాజాగా tdp ని ఓడించేందుకు jagan mohan reddy వేసిన ప్లాన్ తో అధికార పార్టీలో మొదలైనటువంటి ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఓటర్లు చాలా ఎక్కువ. నిమ్మల కూడా బీసీనే కావడంతో కాంగ్రెస్ లోని గ్రూప్ రాజకీయాలు కూడా tdp కి కలిసి వస్తూ ఉన్నాయి. ఇక ఈ నియోజకవర్గంలో బాగా సర్వేలు చేయించుకున్న తర్వాత జగన్ కూడా ఇక్కడ బీసీనే రంగంలోకి దింపాలని అనుకున్నారు. అటువంటి సమయంలో అనుకోని విధంగా పోలీస్ అధికారి gorantla Madhav వెలుగులోకి వచ్చారు. హిందూపురం లోక్సభలో పోటీ విషయాన్ని మాట్లాడితే మాధవ్ కూడా సానుకూలంగా స్పందించారు. దాంతో హిందూపురం లోక్సభలో మాధవే అభ్యర్థిగా అప్పటికప్పుడు జగన్ ప్రకటించేశారు. పోటీపై సానుకూలంగా ఉన్న మాధవ్ కూడా తన పోలీసు ఉద్యోగానికి వెంటనే రాజీనామా కూడా చేసేశారు. సరే, మాధవ్ రాజీనామా చేశారు కదా, మరి ఏమైంది ఆ విషయం అన్నప్పుడు ఆయన రాజీనామా చేసి 2 నెలలు అవుతున్నా సరే ప్రభుత్వం ఇంతవరకు ఆమోదించలేదు. రాజీనామా ఆమోదం పొందకుండా మాధవ్ నామినేషన్ వేయలేరు అనేది ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తోంది. రాజీనామాను ఎందుకు ఆమోదించడం లేదంటే మాధవ్ అంటే అధికార పార్టీ భయపడుతోందట. ఎందుకంటే మాధవ్కు మంచి పేరుంది, పైగా పోలీస్ అధికారి, అందులోనూ బీసీల్లోనే ఎక్కువ జనాభా ఉన్నటువంటి కురభ ఉపకులానికి చెందినటువంటి వ్యక్తి. ఇంతకన్నా ఇంకేం కావాలి tdp భయపడటానికి? అంటే జగన్ ప్రభంజనం ఆల్రెడీ అక్కడ గొప్పగా ఉంది, మరో పక్క మాధవ్కి మంచి పేరుంది కాబట్టి హిందూపురంలో వైసీపీ గెలుపు తథ్యమని tdp నేతలు ఆందోళన చెందుతున్నారా? ఆ రకంగానే అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయని తెలుస్తూ ఉంది. సో అందుకనే ఈ రాజీనామాను ఆమోదించకుండా ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తుందట ప్రభుత్వం. అయితే రాజీనామాను ప్రభుత్వం ఆమోదించకపోతే కోర్టుకెళ్లి ఉత్తర్వులు తెచ్చుకోవచ్చు, అందులో పెద్ద ఇబ్బంది ఏముందని మాధవ్ ఆలోచించి ఇప్పుడు ఆ పనిలోనే నిమగ్నమే ఉన్నాడట. సో ఏది ఏమైనా సరే వైసీపీ అధినేతకి రాష్ట్రమంతా కూడా ఎటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అంతకు మించినటువంటి డబుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ మాధవ్కి హిందూపురం లోక్సభ నియోజకవర్గంలో ఉండటం ఇప్పుడు వైసీపీకి బాగా కలిసొచ్చే అంశం, tdp కి దిమ్మ తిరిగే అంశం కూడా.